మొట్టమొదటి పునాది ఏంటంటే విశ్వాసము. ఏంటి చెప్పండి? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉంటుందా? అసాధ్యం. ఆ దేవుని మీద నీకు విశ్వాసం లేకుండా నీకు ఏ కార్యం కూడా జరగదు. దేవుని స్తోత్రం. కొంతమంది వస్తారు, పాస్టర్ గారు ఏందో నెల రోజుల నుంచి వస్తున్నా కానీ ఏమీ తగ్గలేదండి, ఏమీ మార్పు రాలేదండి. పాస్టర్ గారు చెప్పారు ఒక ఏడు వారాలు ఉపవాసం ఉండమని. ఏడు వారాలు కూడా ఉపవాసాలు చేశా కానీ ఏం ఫలితం కాదు అలా. దేవుని స్తోత్రం కలుగును కాక. కారణం ఏంటి? విశ్వాసము. పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతున్నటువంటి ఆ స్త్రీ తనకున్న ధనాన్ని నమ్ముకొని, తనకున్న బలాన్ని నమ్ముకొని, తనకున్న ఫ్యామిలీ డాక్టర్లు, దేవుని స్తోత్రం. ఏ డాక్టర్లు అండి? ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క డాక్టర్ ఉంటాడు. మనకి ఏ డాక్టర్ ఉన్నాడు చెప్పండి? ఎవరు కనపడితే వాళ్ళు అయ్యా రాయ్యా ఒక ఇంజక్షన్ చేసిపోదు కానీ. దేవునికి స్తోత్రం కలుగును కాక. కానీ ధనవంతులకు ఎవరుంటారు చెప్పండి? ఫ్యామిలీ డాక్టర్లు ఉంటారు. వాళ్ళ ఇంట్లో ఏ సమస్య వచ్చినా కానీ ఆ డాక్టర్ గారు వచ్చి వైద్యం చేసి పంపిపోతూ ఉంటాడు. లేకుంటే ఒక ఆ కాంపౌండర్ పంపించి వైద్యం చేసి పంపిస్తూ ఉంటాడు ఫ్యామిలీ డాక్టర్లు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మరి మనకే డాక్టర్ ఉన్నాడు? ఆమెకి ఫ్యామిలీ డాక్టర్లు ఉన్నారు, కావలసినంత డబ్బు ఉంది, కావలసినంత ఆస్తి, వెండి బంగారాలు, అందసందాలు అన్నీ ఉన్నాయి. కానీ ఏమి లేదు, ఆరోగ్యం లేదు. ఆమె బలహీనత నుంచి ఆమెను విడిపించగలిగిన నాథుడు లేడు. పన్నెండు సంవత్సరాలుగా బాధపడుతుంది. పన్నెండు సంవత్సరాల తర్వాత ఒకనొక రోజు ఆమెకి కాస్త విశ్వాసం కలిగింది. అదిగో ప్రభు ఆ త్రోవను వెళుతున్నాడు, నేను వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముడితేనే బాగుపడతానని విశ్వాసం కలిగింది. దేవుని స్తోత్రం. ఏం ముట్టుకుంటే? వస్త్రం ముట్టుకుంటే నేను బాగుపడతానని చెప్పేసి విశ్వాసం కలిగింది. ఇక బయలుదేరింది. ఏమంటే ఒకసారి ఆలోచన చేయండి, నెల రోజులు జ్వరం వస్తే ఎట్లుంటారు? ఆ నెల రోజులు జ్వరం వస్తే ఎట్లా ఉంటారు చెప్పండి? కొక్కరెచ్చిన కోడిలాగా ఏడికాడ ఏలాడబడి కూర్చోలేరు, నిల్చోలేరు. మరి పన్నెండు సంవత్సరాల నుంచి ఆ వ్యాధితో బాధపడుతుందంటే ఏ స్థితిలో ఉన్నదో ఒకసారి ఆలోచన చేయండి. ఆ స్థితిలో ఉన్నటువంటి ఆమెడికి ఆ ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే ఎవరు కావాలి? సహాయం చేసేవాళ్ళు కావాలి. చూసింది ఎవరైనా వస్తారండి? ఒకరోజు మనం స్నానం చేయకపోతేనే వచ్చే వాసనకి కొంచెం ఎడంగా పాటిస్తాం, దూరం పాటిస్తూ ఉంటాం. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి పన్నెండు సంవత్సరాల నుంచి దుర్వాసనతో ఉంటే ఎవరైనా దగ్గరకు వస్తారా? వ్యాక్ అని వాంతి చేసుకుంటారు. అలాంటి దుర్ఘటమైన పరిస్థితుల్లో ఆమె ఉన్నది. మరి ఆమెను ఎవరు నడిపించాలి? ఎవరు నడిపించారండి? ఆమె విశ్వాసమే ఆమెను ఆయన దగ్గరకు నడిపించింది. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి. హల్లెలూయా. ఆమెను ఎవరు కూడా వచ్చి చేయి పట్టుకోలేదు, ఆమెను భుజాల మీద ఎక్కించుకోలేదు. కానీ ఆమె నమ్మింది కనుక, ఆమె విశ్వసించింది కనుక ఆ విశ్వాసమే ఆమెను ఆయన దగ్గరకు నడిపించింది. ఆడదాకా బాగానే ఉంది. మరి యేసుప్రభు అండి సామాన్యుడు అండి. చుట్టూ ఎంతమంది జనసమూహం ఉంటారు, ఎంత ఫ్లోట్ ఉంటుంది. ఒక ఎమ్మెల్యే గారు వస్తేనే ఆయన దగ్గర పోయి చూద్దామంటే ఎంతమంది ఎంతమంది నెట్టుకొని బావాలో, ఎంతమందిని తొక్కుకుంటా బావాలో. దేవునికి స్తోత్రం కలుగును గాక.
మొన్న ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా రిలీజ్ అయినప్పుడు తొక్కిసలాటలో ఎంతమంది చనిపోయారు చెప్పండి? దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక సినిమా చూడటానికి తొక్కిసలాట జరిగింది, ఒక ఎమ్మెల్యేని చూడటానికి తొక్కిసలాట జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రభువుని చూడటానికి మరి ఎంత తొక్కిసలాట ఉండదు చెప్పండి? ఎంతమంది వేల సమూహం ఆయనను వెంబడిస్తున్నారు. అంతమంది సమూహంలో మరి చూసి ఆమె, ఓ అమ్మో ఎంతమంది సమూహంలో నేను ఎక్కడ పోవాలని చెప్పి అనుకున్నదా? అసాధ్యమైన పరిస్థితులు ఎదురైనాయి. కానీ ఆమె విశ్వాసమే అంతమంది సమూహంలో గుండా వెళ్ళి ఆయన పట్టుకోవడానికి అవకాశం కల్పించింది. చప్పట్లు కొడతారు గట్టిగా ఒకసారి. హల్లెలూయా. చూడండి, ఆమె విశ్వాసం అక్కడి నుంచి కదిలించి ఆయన దగ్గరకు నడిపించింది. ఆమె విశ్వాసమే అంతమంది సమూహంలో నుంచి నెట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళటానికి సహకరించింది. ఆ విశ్వాసంతో ఆమెను ముట్టుకు ఆయనను ముట్టుకున్నప్పుడు ఏమండి, అక్కడ చాలా మంది ఆయన మీద పడుతున్నారు. దేవుని స్తోత్రం. ఎంతమంది పడుతున్నారు? శిష్యులు అడిగాడు, ఎవరో నన్ను ముట్టుకున్నారు, ఎవరో నా మీద పడ్డారు, నా ప్రభావం వాళ్ళలోకి వెళ్ళిందంటే శిష్యులు ఏమన్నారు? అయ్యా, వేల మంది జనసమూహం వచ్చి నీ మీద పడుతున్నారు, ఎవరని చెప్పాం మేము? దేవుని స్తోత్రం. అన్ని వేల మంది వచ్చి ఆయన మీద పడినా ఎవరు బాగుపడలేదు, కానీ ఆమె మాత్రమే బాగుపడిందంటే ఆమె విశ్వాసం గొప్పది. అదండి విశ్వాసం అంటే. ఒక రోజు చేసి, ఒక వారం చేసి, పది వారాలు చేసి, ఒక సంవత్సరం చేసి దేవుడు ఏం కార్యం పక్క పోతే అది విశ్వాసం కాదు. నీ విశ్వాసం ఏంటంటే చావైనా బ్రతుకైనా, చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా, కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం, ఆ కాచితివి ఇంతకాలం, కాచితివి ఇంతకాలం. హల్లెలూయా. ఇంతకాలం మనం బ్రతికి ఉన్నామంటే మనల్ని బ్రతికిస్తుంది ఎవరండి? ఆయన బ్రతికిస్తున్నాడు కాబట్టి మనం ఇంకా ప్రాణంతో ఉన్నాము, ఊపిరితో ఉన్నాము, ఆయన సన్నిధానంలో ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనకంటే గొప్ప గొప్ప వాళ్ళు పోయారు. కరోనా వచ్చినప్పుడు ఏమండి, డబ్బులున్న వాళ్ళు బతకలేదు, డాక్టర్లు కూడా చివరికి బతకలేదు. నెల్లూరులో డాక్టర్ అంటే ఆయన కోట్లకు ఆస్తిపరుడు, బ్రతికాడండి. దేవునికి స్తోత్రం. మనం బ్రతికి ఉన్నామంటే మన డబ్బు మనల్ని బ్రతికించిందా? మన వైద్యం మనల్ని బ్రతికించిందా? మన ప్రభు మనల్ని బ్రతికించాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఉదయం లేచినది మొదలుకొని రాత్రి పరుండే వరకు ఎన్ని అపాయాలు మన చుట్టుముడితే మనకే తెలియదు. మనకు తెలియని లెక్కలేని అపాయములు మనం చుట్టుకొని మనల్ని మరణంలోకి తీసుకెళ్తా ఉంటాయి.
ఇతరుల ద్వారా మరణాన్ని సంభవించవచ్చు, ఇతర పరిస్థితుల ద్వారా, వస్తువుల ద్వారాగా, లేకుంటే మనకే ప్రేరేపణ కలిగి ఆత్మహత్య చేసుకునే పరిస్థితులకు తీసుకెళ్ళవచ్చు. అలాంటి ఉపద్రవములన్నిటిలో నుంచి మనల్ని కాపాడిన దేవుడు గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత గొప్ప దేవుని నీవు విశ్వసించాలి. నీ విశ్వాసం ఎలాగ ఉండాలంటే, ఇక చావైనా బ్రతుకైనా ఇక నువ్వేనయ్యా, ఇక నువ్వు తప్ప నాకెవరు, నీవు తప్ప నాకు ఈ లోకములో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాకు ఎవరికి కొదువే లేదయ్యా, నీకు తప్ప నాకు ఈ లోకములో ఎవరున్నారయ్యా, నీకు తప్ప నాకు ఎవరికి కొదువే లేదయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా నన్ను విడచిపోకయ్యా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా. హల్లెలూయా. ఇద్దరు గుడ్డి భిక్ష వాళ్ళు భిక్షాటన చేస్తా ఉన్నారు. వాళ్ళు పుట్టుక నుంచి గుడ్డి వాళ్ళే. అయితే వారు భిక్షాటన చేస్తున్నప్పుడు ఒకానొక రోజున యేసు ప్రభు ఆ మార్గం గుండా వెళుతున్నాడని చెప్పేసి వారికి వినికిడి వచ్చింది. వెంటనే ఏం చేశారు? దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించు అని చెప్పేసి కేకలు వేశారు. కేకలు వేస్తే పక్కన ఉన్న వాళ్ళు ఏం చేశారండి? ఏ ఏంట్రా గోల, నోర్మోయ్, మీరు కూడా ప్రార్థనకు వస్తుంటే మీ ఇంట్లో వాళ్ళు ఏమంటారు? ఏమంటారు? చాలు నువ్వు చేసిన ప్రార్థన, ఇవాళ పనులు ఉంపా చేలు ముఠా వాళ్ళు వచ్చి ఆడ దిగారు, ఆడ ముఠా వాళ్ళు వచ్చి చేలో మిరగాయలు కోస్తుంటే నీకు ప్రార్థన కావాలా ప్రార్థన అంటారండ్రా. దేవుని స్తోత్రం కలుగును గాక. గుడ్డి ప్రేక్షకులు ఏం చేశారు చెప్పండి? అడ్డగించారు. ఏయ్ నోరు మూయండి అన్నారు. వాళ్ళు నోరు మూసారండి, ఇంకొంచెం గట్టిగా కేకేశారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు ప్రభువును కలిసేటప్పుడు నీకు నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తుంటాడు. గుడ్డి ప్రేక్షకుడు యొక్క ఆ గుడ్డివాని యొక్క విశ్వాసాన్ని దేవుడు పరీక్షించాడు. మొదట కేక వేసినప్పుడు దేవునికి వినపడింది, అయినా ఆయన ఆగల, కొనసాగుతున్నాడు చూద్దాం అని. అక్కడ ఉన్న జనసమూహం వచ్చి వాళ్ళని గద్దించారు, అయినా కానీ వాళ్ళు ఆగల, వారి విశ్వాసాన్ని మరలా వ్యక్తపరిచారు. దేవుని స్తోత్రం కలుగును గాక. వారి విశ్వాసాన్ని బట్టి దేవుడు ఏం చేశాడు? వాళ్ళని స్వస్థపరిచాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి విశ్వాసం నీలో ఉన్నప్పుడు ప్రభు వాక్యం సెలవిస్తున్న నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తము. ఈరోజు నువ్వు ఏ సమస్యలతో ఇక్కడ ఉన్నావో నాకు తెలియదు, కానీ ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, కుటుంబ కలహాలు కావచ్చు, మరి పాప బంధకాలు కావచ్చు, నువ్వు దేవుని నమ్మితే, ఆ దేవుని యందు విశ్వాసం ఉంచితే, ఆ విశ్వాసం.